దర్శిలో వైసీపీ టికెట్ ఎవరిది? దర్శి వైసీపీ టికెట్పై హోరాహోరీగా ప్రయత్నాలు జరుగుతున్న వైనం. ఇందులో మొదటగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దర్శి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ జెండా ఎగరవేసిన మద్దిశెట్టి వేణుగోపాల్కి దక్కుతుందా, లేక వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో మరలా వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత జగన్తో కలిసి నడిచిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి దక్కుతుందా, లేకుంటే గతంలో టీడీపీ ఎమ్మెల్యే నుంచి మంత్రి స్థాయికి ఎదిగి ఇప్పుడు వైసీపీ పార్టీలో చేరి దర్శి వైసీపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్న సిద్ధా రాఘవరావుకి దక్కుతుందా అంటూ దర్శి నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎదురు చూడసాగారు. దర్శి వైసీపీ టికెట్ కోసం బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ మధ్య కాలంలో సీఎం జగన్ను కలిసి దర్శి రాజకీయాల గురించి చర్చించి దర్శి వైసీపీ టికెట్ తనకు ఇవ్వాలని అడిగినట్టు సమాచారం. అంతేకాకుండా సిద్ధా రాఘవరావు వారి తనయుడు సిద్ధా సుధీర్ పలుసార్లు జగన్మోహన్ రెడ్డిని కలిసి దర్శి టికెట్ గురించి చర్చించి వారికి ఇవ్వాలని కోరినట్టు సమాచారం. ఇదిలా ఉండగా ఈ మధ్య కాలంలో సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ కూడా జగన్ కలవడం జరిగిందని, ఈ తరుణంలో దర్శి టికెట్పై క్లారిటీ ఇచ్చి సీటు గురించి తెలపాలని సీఎం జగన్మోహన్ రెడ్డిని కోరగా దర్శి టికెట్ గురించి మరో రెండు మూడు రోజుల్లో తెలియజేస్తానని సీఎం తెలిపినట్టు సమాచారం. ఈ మూడు రోజుల్లో సీఎంను మరోసారి మద్దిశెట్టి వేణుగోపాల్ కలవనున్నట్లు సమాచారం. ఈ తరుణంలో టికెట్ ఎవరికి